సాధారణంగా చలికాలంలో పొగమంచు అన్ని చోట్ల కప్పుకొని ఉంటుంది. అలాగే హైవేల పైన కానీ రోడ్ల పైన కానీ పొగమంచు చాలా కప్పుకొని ఉంటుంది. మనము చూస్తున్న వీడియోలో నలుదిక్కుల రోడ్ల పైన పొగమంచు కప్పుకొని ఉంది. కాబట్టి మనము జాగ్రత్తగా ప్రయాణాన్ని కొనసాగించాలి. అనగా మన వాహనాలకు ఉన్న ఇండికేటర్లు కానీ, హెడ్లైట్లు కానీ, హెడ్ ల్యాంపులు కానీ ఆన్ చేసుకొని మనము ప్రయాణాన్ని సాగించవలెను. ఎదురుగా వస్తున్న వాహనాలు కూడా మనకు అప్పుడప్పుడు అగుపడవు. ఎందుకనగా పొగమంచు ఎక్కువగా దట్టంగా ఉండడం మూలంగా వాహనాలు కనబడక భయంకరమైన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున దయచేసి మనము పొగమంచులో ప్రయాణం కొనసాగిస్తున్నప్పుడు ఇండికేటర్లు కానీ హెడ్లైట్లు కానీ ఆన్ చేసుకొని నెమ్మదిగా ప్రయాణాన్ని సాగించవలెను. ఇలా.